భూమిని నమ్మిన రైతన్నే రాజులాగా బతికే రోజులొచ్చే. ఓ రైతన్నా, ప్రజా ప్రభుత్వమే నీదన్నా. ఓ రైతన్నా, రైతుకు ధైర్యం ఇచ్చేనే రేవంతన్నా. భూమిని నమ్మిన రైతన్నే రాజులాగా బతికే రోజులొచ్చే. ఓ రైతన్నా, ప్రజా ప్రభుత్వమే నీదన్నా. ఓ రైతన్నా, రైతుకు ధైర్యం ఇచ్చేనే రేవంతన్నా.
నా పేరు హరీష్ కుమార్, నేను చౌటుప్పల్ మండల్ ఆయిల్ ఫెడ్ నుంచి ఫీల్డ్ ఆఫీసర్. సో మనకు టీజీ ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ అనేది యాదాద్రి జిల్లాలో మనకు వర్క్ చేస్తున్నది. సో ఇక్కడ వచ్చేసి మనము ఇది ఆయిల్ పామ్ పంట. ఇక్కడ మన ఈ తెలంగాణలో మనకి ఇది క్రాప్ అనేది దాదాపు మన యాదాద్రి జిల్లాలో 3 సంవత్సరాలు అవుతుంది క్రాప్ పెట్టి. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు దాదాపు 36 నెలలకు ఇది గెల రావడం జరిగింది. ఇది ఏంటంటే ఫస్ట్ ప్రైమరీ గెల మనకు 36వ నెల నుంచి గెల స్టార్ట్ అవుతుంది. దాదాపు 5 నుంచి 10 కేజీల సైజ్ అనేది ఉంటుంది. మనకు సంవత్సరం పెరిగే కొద్దీ దాదాపు 7వ సంవత్సరం వరకు మనకు దాదాపు 15 కేజీల గెల కూడా మనకు 18 కేజీల నుంచి 20 కేజీల గెల, ఎట్ లాస్ట్కి 15 సంవత్సరాలు దాటుతుంటే 30-40 కేజీల గెల కూడా రావడం జరుగుతుంది. సో ఈ ఆయిల్ పామ్ పంట యొక్క లాభాలు ఏంటంటే దీన్ని వచ్చేసి ఓన్లీ మనకు ఇప్పుడు ఇది ఆయిల్ పర్పస్లో యూజ్ చేస్తాం. ఇది మన పండును అనేది క్రష్ చేసిన తర్వాత మనకు వచ్చే బై ప్రోడక్ట్స్ అనేవి ఇవి ఉంటాయి. ఇది ఒకటి వచ్చేసి క్రూడ్ ఆయిల్. ఇది ఏంటంటే ఇప్పుడు పండు నుంచి ఏదైతే ఫైబర్ ఉంటుందో ఆ ఫైబర్ నుంచి తీసిన క్రూడ్ ఆయిల్. సో దీన్ని ఆయిల్ తీసిన తర్వాత ఈ నట్టు ఏదైతే ఉంటుందో అదే దాంట్లో పెంకు ఉంటుంది. ఆ పెంకు, ఈ పెంకు కానీ దీని నుంచి వచ్చిన క్రష్ చేసిన ఫైబర్ కానీ ఇది వచ్చేసి ఇది యాష్ అంటారు. సో ఇవన్నీ ఏంటంటే మనకు కాస్మెటిక్స్ పర్పస్లో, ఇంకొకటి ఇది ఏంటంటే బయోకార్బన్, ఈ బయో ఇంధనంగా వేడి చేయడానికి, ఇంకొకటి వచ్చేసి ఇది మనకు mulching purpose and fish feeding and manure, చెట్లకు ఎరువు విధంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది కూడా పీచు, ఇది కూడా ఫైబర్, ఇది కూడా మనకు బయోకార్బన్గా ఇంధనం ద్వారా మనకు యూజ్ అవుతుంది. సో ఆయిల్ పామ్ పంట అనేది రైతులు ప్రతి ఒక్క రైతు ఒక 5 ఎకరాల పైబడి ఉన్న రైతు మనకు పెట్టుకుంటే దాదాపు వాళ్ళకు ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి దాదాపు 10 నుంచి 12 టన్నులని రావడం జరుగుతుంది. ఒక టన్ను ఇప్పుడు మనకు ప్రజెంట్ 17,900 చిల్లర అనేది మనకు జరుగుతున్నది. సో ఒక సంవత్సరానికి ఒక ఎకరానికి 1,00,000 నుంచి 1,50,000 నికర ఆదాయం అనేది రైతుకు మిగలడం జరుగుతుంది. సో దయచేసి 5 ఎకరాల పైబడి ఉన్న రైతు అనేది ఈ ఆయిల్ పామ్ పంట పెట్టుకోవడం వల్ల ఈ పంట మార్పిడి అనేది చేసుకోవడం చాలా మంచిది రైతు. సో దీనికి ఏంటంటే ప్రతి ఈ పంటకు కావాల్సింది నీరు, నీరు అనేది అధికంగా ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ప్రతి ఎరువులు క్రమంగా వేయాల్సి ఉంటుంది. సాయిల్ అనేది చౌడు నేలలు తప్ప అన్ని నేలలు మనకు అనుకూలం, జాలుబట్టే నేలలు తప్పించి. సో మనకు సబ్సిడీ వచ్చేసి దాదాపు ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి 100% సబ్సిడీ ఉన్నది డ్రిప్ గురించి. ఇంకోటి ఓసీ రైతులకు 80%, బీసీ రైతులకు 90% సబ్సిడీ ఉన్నది. సో మనకు సంవత్సరానికి ఒక ఎకరానికి 4,200 రూపాయలు మనకు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా 4 సంవత్సరాలు గవర్నమెంట్ అనేది ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తుంది. సో 100% TG oil fed corporation buyback system అని ఉంటుంది. మనకు దాదాపు ఈ పంట 3.5 సంవత్సరం స్టార్ట్ కాగానే అదే మండలంలో మన కలెక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి ఆ కలెక్షన్ సెంటర్ వరకు రైతు తీసుకొస్తే అక్కడి నుంచి కంపెనీకి కంపెనీ వాళ్ళు తీసుకెళ్తారు. సో అదే రైతు అనే వాళ్ళు ఫ్యాక్టరీ వరకు తీసుకెళ్తే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఆ యాదాద్రి జిల్లాలోని మన యాదగిరిగుట్ట వేల్పపల్లి దగ్గర మనకు ఆయిల్ పామ్ నర్సరీ ఉంది. ఇంకొకటి వేములకొండ పాలడుగు దగ్గర కూడా మనకు ఆయిల్ పామ్ నర్సరీ ఉంది. సో దయచేసి రైతులు అనే వాళ్ళు 5 ఎకరాల పైబడి ఉన్న రైతులు ఆయిల్ పామ్ పంట పెట్టుకోవడం మంచిది.